బాలీవుడ్ బ్యూటీ sonakshi sinha పెళ్లి చేసుకుని జీవితాన్ని గడుపుతున్నది. జహీర్ ఇక్బాల్కు ప్రేమించి కుటుంబీకులను ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంది. అయితే వేరే మతానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడంపై సోషల్ మీడియా వేదికగా పలువురు ట్రోల్ చేస్తూ వస్తుంటారు. బాలీవుడ్ బ్యూటీ sonakshi sinha పెళ్లి చేసుకుని జీవితాన్ని గడుపుతున్నది. జహీర్ ఇక్బాల్ను ప్రేమించి కుటుంబీకులను ఒప్పించి పెళ్లి చేసుకుంది. అయితే వేరే మతానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడంపై సోషల్ మీడియా వేదికగా పలువురు ట్రోల్ చేస్తూ వస్తుంటారు. అయితే సోనాక్షి ఇవేమీ పట్టించుకోకుండా తన పనేదో తాను చేసుకుంటూ వెళ్తుంది. పలువురు నెటిజన్స్ కొందరు దారుణంగా కామెంట్ చేస్తూ వస్తున్నారు. ఈ జంట విడిపోవాలని కోరుకుంటున్నారు. ఈ క్రమంలో సోనాక్షి సోషల్ మీడియాలో ఏ పోస్టు చేసినా విడాకులు ఎప్పుడు విడిపోతున్నారంటూ కామెంట్ చేస్తున్నారు. ఈ క్రమంలో తొలిసారిగా సోనాక్షి స్పందిస్తూ విడాకులు ఎప్పుడంటూ ప్రశ్నించే వారికి ఘాటుగానే సమాధానం చెప్పింది. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. సోనాక్షి ఇటీవల భర్తతో కలిసి ఉన్న ఫోటోను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసింది. ఓ నెటిజన్ మీరు విడాకులకు దగ్గరలో ఉన్నారంటూ కామెంట్ చేశాడు. ఇది చూసి సహనం కోల్పోయిన సోనాక్షి సదరు వ్యక్తికి గడ్డి పెట్టింది. అవునా, ముందు మీ అమ్మా నాన్న విడాకులు పూర్తి కాని తర్వాత ఖచ్చితంగా తాము తీసుకుంటాం ప్రామిస్ అంటూ ఘాటుగా సంబంధించింది. ప్రస్తుతం సోనాక్షి చేసిన కామెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. sonakshi sinha జహీర్ ఇక్బాల్ వివాహం తర్వాత ఈ జంటను ట్రోల్స్ చేస్తున్నారు. సోనాక్షి సిన్హాపై వస్తున్న ట్రోల్స్ పై ఆమె తండ్రి శత్రుఘ్న సిన్హా ఇటీవల స్పందించారు. తన కూతురు చట్టవిరుద్ధంగా రాజ్యాంగ విరుద్ధంగా ఏమీ చేయలేదన్నారు. పెళ్లి అనేది ఇద్దరు వ్యక్తుల నిర్ణయమని, దీనిపై మాట్లాడేందుకు ఎవరికి హక్కు లేదన్నారు. పని పాట లేక ఖాళీగా తిరుగుతున్న అందరికీ ఇదొక్కటే పనుందని, వాళ్ళని విమర్శించే వాళ్లకు నేనొక్కటే చెప్పదలుచుకున్నా, వెళ్లి మీ పని చూసుకోండి, మీ జీవితాన్ని ముందు చక్కదిద్దుకోండి అంటూ హితవు పలికారు. సోనాక్షి జహీర్ ఇక్బాల్ దాదాపు 7 సంవత్సరాలు ప్రేమించుకున్నారు. 2024 జూన్ 23న పెళ్లి చేసుకున్నారు. సోనాక్షి సినిమాల విషయానికి వస్తే చివరిసారిగా 2024లో బడే మియాన్ చోటే మియాన్లో కనిపించింది. అలాగే హీరా మండి వెబ్ సిరీస్ లో నటించింది. ఇలా తెలుగులో తొలిసారిగా జటాధర మూవీలో కనిపించనున్నది. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ లో సోనాక్షి బిజీగా ఉంది.